పెద్దపల్లి జిల్లా ఎలిగేడ్ జూలపల్లి మండల పరిషత్ కార్యాలయాల్లో ప్రొఫెసర్ జ జయశంకర్ జయంతిని పురస్కరించుకొని జయశంకర్ సార్ చిత్రపటానికి ప్రభుత్వ అధికారులతో, కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి నివాళులు అర్పించారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. అనంతరం అనారోగ్యం కారణంగా వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొంది ఆర్థిక సహాయం కింద సీఎం సహాయనిధి చెక్కులను ఎలిగేడు మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన డెబ్బై ఎనిమిది మంది లబ్ధిదారులకు ఇరవై లక్షల డెబ్బై రెండు వేల ఐదు వందల రూపాయల సీఎంఆర్ఎఫ్ చెక్కులను, జూలపల్లి మండలంలో వివిధ గ్రామాలకు చెందిన నూట పన్నెండు మంది లబ్ధిదారులకు ఇరవై మూడు లక్షల ఇరవై రెండు వేల ఎనిమిది వందల రూపాయల సీఎంఆర్ఎఫ్ చెక్లను కాంగ్రెస్ నాయకులతో కలిసి పంపిణీ చేశారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయరమణారావు మాట్లాడుతూ ఎలిగేడ్ మరియు జూలపల్లి మండలాల్లో వివిధ గ్రామాలకు చెందిన వారు అనారోగ్యం కారణంగా వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొందగా వారికి అయినటువంటి ఖర్చులను సీఎం సహాయ నిధి ద్వారా దరఖాస్తు చేసుకున్న వారికి డబ్బులు చెక్కుల రూపంలో అందించడం జరిగిందని అన్నారు. ప్రభుత్వం రైతులకు చేసిన రుణమాఫీ పెద్ద బోగస్ అని బీఆర్ఎస్ ప్రభుత్వం వారు చెప్పారని అన్నారు. ఐదు విడతల్లో రుణమాఫీ చేయడంతో బ్యాంకుల్లో వడ్డీతో పాటు రైతులకు పెనుభారం పడిందని, కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ ఇచ్చాడో ఇచ్చిన మాట మీద ఏకకాలంలో రుణమాఫీ చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓలు, తహసీల్దార్లు, పలు శాఖల అధికారులు తదితరులు ఉన్నారు.
Vijay Karan Reddy. Son of Rajaiah. Son of Mallesh. Care of Ashwin B Ravi. తర్వాత కాచాపూర్ వాళ్ళు రెడీగా ఉండండి. ఏ నరేష్ మీద T Ashok son of Rajaiah. Siddapur వాళ్ళు రెడీగా ఉండండి. Yashoda B Yashoda wife of Anjaiah. Hanumakka wife of Mallaiah wife of Veeraiah. Shravan son of B Ramesh son of Mallaiah Kachapur. Cheemalapeta ఉండండి. సిహెచ్ స్వప్న.
భార్య నేను కలిసి రెండు లక్షలు దాటితే కూడా కాదు, లక్ష దాటితే కూడా కాదు. మీ భార్య నేను ఇద్దరు కలిసి ఆ లక్ష డెబ్బై వేలు నాకు ఇప్పుడు అవుతుంది. అంతే కదా?
ఆ, లక్ష ముప్పై వేలు ఉన్నాయి.
ఆ లక్ష రూపాయలు కానున్నాయి. మరి రేషన్ కార్డు ఉందా?
రేషన్ కార్డు లేదు తీసేసి.
వచ్చా మరి నాగరాజు రైతు రుణమాఫీ జరుగుతూ ఉంది. వచ్చే నెల ఇందిరమ్మ ఇల్లు వస్తుంది. మరి ఏమాగింది ఏమాగింది ఏం జరుగుతలేదు? అవునా శంకర్?
సారు నాది రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు బాకీ ఇచ్చిండు.
అది మన తర్వాత మాట్లాడతాం. నీదేదో ప్రాబ్లం ఉంటుంది, ఆగు.
అప్పటి నుండి బాకీ మాకు అయితే లేదు.
రెండు లక్షలు అయిపోయాక మాట్లాడదాం. ఎనిమిది చెక్కులు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇంకా కూడా రావాల్సినటువంటి చెక్కులు ఉన్నాయి. అవి కూడా త్వరలోనే ఎవరైతే సిఎంఆర్ఎఫ్ చెక్కులు వచ్చేటువంటి కుటుంబాలు ఉన్నాయో వారికి తొందరలోనే అందించేటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఏదైతే ఈరోజు ప్రభుత్వం ఇప్పుడున్నటువంటి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి రైతులకు సంబంధించి రెండు లక్షల రూపాయల వరకు ఏకకాలంలో రైతుల రుణమాఫీ చేస్తామని చెప్పి చెప్పి ఇవాళ రైతుల రుణమాఫీని మరి గత పదిహేను ఇరవై రోజుల నుండి ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఇప్పటివరకే లక్షన్నర వరకు కూడా రైతులకు సంబంధించినటువంటి రుణాలను మాఫీ చేయడం, ఇంకా రెండు లక్షలకు సంబంధించి పంద్రా ఆగస్టు రోజున కూడా ఏకకాలంలో రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి కూడా ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించడం జరిగింది. మరి అక్కడక్కడ కొంతమంది రైతు రుణమాఫీ జరగలేదని చెప్తా ఉన్నారు. నేను నిన్న ఇవాళ కాన్ఫరెన్స్ జరిగినప్పుడు ఎవరైతే రేషన్ కార్డు లేని వాళ్ళకు రైతు రుణమాఫీ అందుతలేదు. అదేవిధంగా అక్కడక్కడ చిన్న చిన్న టెక్నికల్ ప్రాబ్లమ్స్ కూడా రుణమాఫీ రాని వాళ్ళు ఉన్నారు. కొంతమంది రెండు లక్షల వరకు రుణమాఫీ ఉండి లక్ష యాభై వేలు రాకపోతే కూడా మాకు రాలేదు అని చెప్పి మరి అక్కడ ఇక్కడ కాగితాలు పట్టుకొని తిరుగుతూ ఉన్నారు. రెండు లక్షల రుణమాఫీ జరిగిన తర్వాత మనకు రుణమాఫీ ఇంకా కానోళ్ళు ఎవరు అనేది ఒక క్లారిటీ వస్తుంది. ఆ తర్వాత కూడా ఇంకెక్కడన్నా గ్రామానికి ఐదు మంది పది మంది ఎవరన్నా రైతు రుణమాఫీ జరగని వాళ్ళు ఉంటే అది కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి సంబంధిత వ్యవసాయ శాఖ మంత్రి దృష్టికి కూడా తీసుకెళ్లి అవసరమైతే ముఖ్యమంత్రి గారు కూడా చెప్పి వాళ్ళందరికీ కూడా మిగతా వాళ్ళకు కూడా రుణాలు రుణమాఫీ జరిగేటట్లు చూసే ప్రయత్నం చేద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, దాంతో పాటు మరి గత ప్రభుత్వంలో ఆనాడు రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది పద్దెనిమిది ఇరవై మూడు ఆనాడు రైతులకు రుణమాఫీ జరగలేదు. అదొక బోగస్, అదొక మోసం. రెండు వేల పద్నాలుగు పద్దెనిమిదిలో ఏకకాలంలో రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పింది అప్పటి ప్రభుత్వం. ఐదు విడతలలో రైతు రుణమాఫీ చేసింది. ఐదు విడతలలో రైతులకు రుణమాఫీ చేస్తే రైతుల వడ్డీ కూడా సరిపోలేదు ఆ రోజు ఉన్నటువంటి అప్పు చేసిన ప్రభుత్వం. ఇవాళ రెండు వేల పద్దెనిమిదిలో మళ్ళీ అయిపోయింది, ఏకకాలంలో లక్ష రూపాయలు చేస్తామని చెప్పి చెప్పి రెండు వేల పద్దెనిమిదిలో చెప్తే రెండు వేల ఇరవై మూడు ఎన్నికల ముందు నవంబర్ అక్టోబర్ ఎండింగ్లో రైతు రుణమాఫీ చేస్తున్నామని చెప్పింది. కానీ చాలా పర్సెంట్ కూడా రైతు రుణమాఫీ జరగలేదు. ఆ జరిగిన వాళ్ళకు కూడా వడ్డీ మాఫీ కాలేదు. కానీ ఇవాళ ఇది ఒక చరిత్ర. ఇప్పటి వరకు నాకు దేశం నాకు తెలిసినంత వరకు దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఎక్కడ కూడా ఏకకాలంలో దాదాపు ముప్పై ఒక్క వెయ్యి కోట్ల రూపాయలు పెట్టి రైతు రుణమాఫీ చేసినటువంటి చరిత్ర ఈ దేశంలో ఏ రాష్ట్రంలో లేదు. ఈ దేశంలో ఉన్నటువంటి బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం కూడా ఏ రైతు కూడా రుణమాఫీ చేయలేదు ఇప్పటివరకు. మరి ఇటువంటి పెద్ద ఎత్తున జరిగింది. త్వరలో ఆనాడు ఇదే మనం మండలికి వెళ్ళి ప్రారంభించుకున్నాం. ఏదైతే ఇల్లు లేనటువంటి పేదలు ఉన్నారో వాళ్ళందరికీ ఇల్లు ఇవ్వాలని చెప్పి అప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మనం ఇదే పక్కపొంటి ఎంఆర్ఓ కార్యాలయం ముందు ఆనాడు పెద్ద ఎత్తున ధర్నా చేసినాం. ఇవాళ ఈ నెల ఎండింగ్లో కానీ వచ్చే నెల కానీ ఇండ్లు వస్తాయి. అట్లా నాలుగు ఐదు సంవత్సరాలు ఇల్లు వస్తాయి. ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం, ఇది ప్రజా ప్రభుత్వం, మీరు అవకాశం ఇచ్చిన ప్రభుత్వం, మీరు పేదలు తెచ్చుకున్న ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ఇల్లు లేనటువంటి పేదలందరికీ కూడా ఐదు లక్షల డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తుంది. ఇప్పించే బాధ్యత నాది. ఎవరికి అధైర్యపడాల్సిన అవసరం లేదు, ఎవరికి సందేహం అవసరం లేదు. గత ప్రభుత్వం చెప్పింది అల్లుడు ఎక్కడా, బిడ్డ ఎక్కడా, కొడుకు ఎక్కడా, కోడలు ఎక్కడా, ముసలోడు ఎక్కడా, ముసలాం ఎక్కడా, ఇవే ఇవే ఇల్లు, దిక్కుమాలిన ఇల్లు, బ్రహ్మాండంగా ఇల్లు కట్టుతా ఉన్నారు. ఏ ఇల్లు కట్టాలి? మనం ఆనా పెళ్ళి అంటే సినిమాలు కదా.